భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యాల విశ్వనాథం మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల కోసం సిపిఐ పార్టీ పనిచేస్తుంది. స్థానిక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు సహకారంతో అభివృద్ధి చేస్తూ కొత్తగూడెం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నారు అని వారు అన్నారు. ASN 24 news, Bhadradri Kothagudem.
ఏంటి పరిస్థితి అని మీ కమ్యూనిస్ట్ పార్టీగా కొన్ని 2-3 విషయాలు చెప్పి మీ అందరి ద్వారా మీ ద్వారానే ఒక కమిటీ వేసుకునే దానికోసం ఇప్పుడు ముందుగా చెప్పిన పూర్ణచంద్రరావు గారు చెప్పినట్టుగా ఒక కమిటీ వేసుకోవాలి. ముందుగా ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అధ్యక్షులు అమృతరావు గారు, అట్లాగే మీ ప్రాంత పురపరిచితుడు, మీ ప్రాంతంలో ఈ ఏరియాలో మొన్న వచ్చిన తర్వాత అప్పారావు గారు దాదాపుగా ఒక 60 సభ్యత్వాలు అమృతరావు వీళ్ళు కలిసి మన ఎస్సీ కాలనీలో కట్టించారు. అప్పటికి సంతోషపడ్డాడు సాంబశివరావు కూడా బ్రహ్మాండంగా సంతోషపడ్డాడు. అట్టా అట్టా మీకు కళ్ళలో మెల్లగా ఉండి మీకు ఏదొచ్చినా చూస్తున్నటువంటి అప్పారావు గారు, అట్లాగే మండల కార్యదర్శి పూర్ణచంద్రరావు గారు, మన రాంబాబు భారత కమ్యూనిస్ట్ పార్టీ మండల నాయకుడిగా పనిచేస్తూ ఉన్నాడు. అదే కాదు, రేపు రాబోయే రోజుల్లో ఆయన కూడా మీ ప్రాంతంలో మంచి నాయకుడిగా ఎదిగి మీ ప్రాంతంలో పనిచేసే దానికి వచ్చాడు. మన సాంబశివరావు గారు చేసే మంచి పనులు, కమ్యూనిస్ట్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ చేస్తున్నటువంటి మంచి అభివృద్ధి పనుల్ని, మంచి పనులను ఆకర్షించి ఈ పార్టీలో వస్తే మరి కాస్త పేదవారికి పనిచేసే అవకాశం ఉంటుందని చెప్పని ఆ ఆలోచనతో వచ్చినటువంటి మన రాంబాబు గారికి మీ అందరికీ మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా. ఈరోజు ముఖ్యంగా మనం ఒకటి చేయాలి. కమ్యూనిస్ట్ పార్టీగా 100 సంవత్సరాలు ఈ పార్టీ పుట్టి 100 సంవత్సరాల నుండి పేద బడుగు బలహీన వర్గాల మట్టి పనిచేస్తా వారి కోసమే ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలో మీరందరూ ఈ ఎస్సీ కాలనీ నుండి అలాగే అట్లాగే మన పెద్దగలస నుండి చేరినటువంటి 60 మంది మామూలు విషయం కాదు ఇది. కమ్యూనిస్ట్ పార్టీ అంటేనే పేదవారి కోసం పుట్టిన పార్టీ. ఈ పార్టీలో చేరి ఈ పార్టీని లో ఉండి ఏదైతే పేదవారు ఉన్నారో వారికి మంచి జరిగే దానికోసం మేము కూడా భాగస్వాములైన అవుతామని మీరు వచ్చినందుకు మీకు మరోసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మొన్ననే సాంబశివరావు గారు ఒకటి చెప్పాడు, మన శాసనసభ్యుడు ఎమ్మెల్యే గారికి మీరు ఈ ప్రాంతంలో భారీ ఎత్తు మెజార్టీ ఇచ్చారు. ఈ పాల్వంచ ఈ మండలమును అట్లాగే టౌన్లోనే ఈ మండలం టౌన్ కలిపి 24, 23,800 ఓట్లని మీరు మెజార్టీ ఇచ్చి గెలిపించారు సాంబశివరావు గారిని. గెలిపించిన తర్వాత ఆయన ఒకటే అన్నాడు, ఈ ఉలవనూరు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఎవరున్నా కూడా వాళ్ళకు ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏ ఉన్నా వాటిని కంప్లీట్గా ఈ ఉన్న 4-5 సంవత్సరాల హయాంలో నా హయాంలో మొత్తం తీర్చిదిద్ది ఈ యొక్క నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే మంచి అభిప్రాయంతో సాంబశివరావు గారు ఉన్నాడు. అది దానికి ఉండటానికి కారణం కూడా మీరే. మీరే అంటే ఏంటంటే మీరు నమ్మకంగా ఆయన ఎవరో తెలిసినా తెలియకపోయినా ఆయన కొత్తగూడెం ప్రాంతంలో బాగా తెలిసినటువంటి వ్యక్తి, కమ్యూనిస్ట్ పార్టీ వాడు, మంచివాడు, ఆయన మనకి పనిచేస్తాడని మీరు నమ్మకంతో మీరు ఏదైతే ఇచ్చారో.
For more updates, subscribe to our channel. Thank you so much.